హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? దీపావళికి చాలామంది దీపాలు వెలిగించి ఒత్తులేసి, అదే కుందుల్లో నూనె పోసి ఒత్తులేస్తారు కదా, అది తొందరగా మనకి కొండెక్కిపోయిద్ది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలాసేపు ఉంటుంది నైట్ అయితే. నేను ఇది చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నాకు బాగా వర్కౌట్ అయ్యింది. పువ్వొత్తులని దొరుకుతాయండి ఇలాగా. ఈ పువ్వొత్తులు ఇలా ఉంటాయి. వీటిని ఏం చేయాలంటే కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి వెడల్పుగా. కింద పువ్వులా ఉంటుంది కదా, దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత మన దగ్గర ఏదైనా కొంచెం థిక్ కవర్ ఏదైనా ఉందనుకోండి, ఇలాంటి కవర్స్ ఇలా ఈ షేప్ అయినా పర్లేదు, ఈ షేప్ అయినా పర్లేదు, ఇలా కట్ చేసుకొని ఈ మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని దాని తర్వాత ఇది ఇక్కడ చూడండి, ఈ హోల్లో నుంచి ఈ ఒత్తు అనేది లోపలికి తీసుకెళ్ళాలి. ఇలాగా దగ్గర ఏదైనా నీడిల్ ఉన్నా దాని సహాయంతో ఇలా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినాక ఇది ఇలా ఉంది కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఆయిల్లో చాలామంది అదే కంప్లైంట్ చేస్తారు, ఆయిల్లో మునిగిపోతుంది లేకపోతే పక్కకెళ్ళిపోతుంది అని చెప్తారు. ఇలా చేసుకున్నప్పుడు మీకు అసలు ఏం అవ్వదండి, ఎంతసేపు అయినా ఉంటుంది. ఇదిగో ఇలాగా చూడండి, ఎటు ఏం మూవ్ అవ్వట్లేదు. దీన్ని ఇప్పుడు నేను చూపిస్తాను. ఇంకో ఇక్కడ నేను కలర్ఫుల్గా వాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, కొంచెం కలర్ వేసుకొని ఇలా వాటర్ పోసేసుకోవాలి. నేను దానిపైన ఆయిల్ అనేది వేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ ఆయిల్. చూడండి, ఇలా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే పైన ఇలా ఉంటుంది కదా, దీన్ని కూడా ఒత్తుని మనము కొంచెం ఆయిల్లో ఇలా తడపాలి. బ్యాక్ సైడ్ కొంచెం, ఫ్రంట్ దీన్ని కూడా కొంచెం ఇలా ఒత్తుని ఆయిల్లో తడిపేస్తే ఇలా ఇలా ఆయిల్ తడిపి ఇలా పెడితే చూడండి, అలా పెట్టాను. ఇప్పుడు ఇది వెలిగిస్తే ఎంతసేపు అయినా ఉంటాయి. నేను వెలిగించి చూపిస్తాను. ఇంత కొంచెం 2 స్పూన్స్ పోసాను కదా, మినిమం 3 అవర్స్ వస్తుందండి. మామూలుగా కుందుల్లో నూనె వేసి ఒత్తులేస్తే అది హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువసేపు రాదు. ఇలా చేసుకొని చూడండి, కంపల్సరీ మీకు 2 అవర్స్ వస్తుంది. చాలాసేపు బ్రైట్గా ఉంటుంది మీ దీవాలి. ఒత్తితో పాటు కొద్దిగా జవార్ పౌడర్ వేసి వాసనకి మంచి స్మెల్ వస్తుంది, సెంట్ స్మెల్ వస్తుంది. అలాగే ఇది ఒక కర్పూరం ఒకటి నలిపి ఇలా వేసారనుకోండి, చాలాసేపు దీపం వెలగటంతో పాటు సెంటు వాసన వచ్చి చాలా బాగుంటుంది. అలా ట్రై చేసి చూడండి. మీ దీపావళి చాలా హ్యాపీగా హెల్తీగా జరగాలని కోరుకుంటున్నాను. Safe Deepavali, happy Deepavali. Happy Diwali, enjoy చేయండి.